అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. కొన్ని కోట్ల మంది పరలోకపు యాత్రకు బయలుదేరారు. యేసుప్రభుని నమ్ముకొని బాప్తిసం తొట్టి దగ్గర నిబంధన చేసి పరలోకపు యాత్రకి బయలుదేరారు. ఈ యాత్రకి వెళ్ళే మార్గంలో చాలా మంది శోధనల ద్వారా పరీక్షింపబడతారు. పరీక్షింపబడినప్పుడు వాళ్ళు చేసేటటువంటి తప్పుల్లో, లోపాల్లో దేవుడి దగ్గర మోకరించి దేవుడితో సం సంభాషించి మరలా తిరిగి పోరాడడానికి సిద్ధపడాలి. అయితే దీన్ని విడిచిపెట్టి ఏ వ్యభిచారానికి లోనైపోయారో, ఏ దొంగతనానికి లోనైపోయారో, ఏ తిరుగుబోతనానికి లోనైపోయారో, ఎలాంటి పాపానికి లోనైపోయారో మీరు, నేనేం చెప్పదలుచుకున్నానంటే సహోదరులారా, ఇలాగే ఒకానొక రోజు ఇజ్రాయేలీలు కూడా బయలుదేరారు ఐగుప్తు దేశంలో నుంచి. ఇరవై లక్షల మంది ఇరవై లక్షల మంది కాల్బలం బయలుదేరింది. ఇలాగే ఇరవై లక్షల మంది బయలుదేరి హోరేబులో నిబంధన చేశారు దేవుడితో. బాప్తిసం తొట్టిలో నువ్వు నేను ఎలా నిబంధన చేసావు యేసుప్రభు దగ్గర? యేసుప్రభు నేను ఈ లోకానికి సంబంధించిన వ్యక్తిని కాదు, నీకు సంబంధించిన వ్యక్తి. యేసుప్రభు నేను ఈ లోకంలో ఏ పాపంతో నాకు సంబంధం లేదు, ఎటువంటి ద్వేషంతో, ఎటువంటి రాగద్వేషాలు నేను పెట్టుకోను, అందరితో ప్రేమ స్వభావంగా ఉంటాను, నేను నేను పూర్ణ హృదయంతో ప్రేమిస్తాను, నీ ఆజ్ఞలు పూర్ణ వివేకంతో కట్టడలన్నీ అనుసరిస్తానని దేవుడితో నిబంధన చేసినట్టే ఒకానొక రోజు ఇజ్రాయేలీలు హోరేబు పర్వతం దగ్గర యెహోవాతో నిబంధన చేశారు. నిబంధన చేసి ఏమైందో తెలుసా? వీళ్ళు వాగ్దాన దేశాన్ని దాటిస్తానన్న దేవుడే వీళ్ళని దాటించుకోకుండా కొన్ని రోజులు కదా కొన్ని నెలల ప్రయాణాన్ని నలభై సంవత్సరాలు అరణ్యంలో తిప్పి వాళ్ళు దేవుడి మీద సనీన వాళ్ళని, నని గొనిగిన వాళ్ళని, దేవుడికి ఎదురుగా తిరిగి దేవుడి ఆజ్ఞలు విడిచిపెట్టిన వాళ్ళని ఇరవై లక్షల మందిలో వాళ్ళందరూ చనిపోయేదాకా ఇరవై లక్షల మందిని ఆ అరణ్యంలో తిప్పుతూ తిప్పుతూ తిప్పు తిప్పుతూ వాళ్ళని అక్కడ ఉంచాడు. వాగ్దాన దేశంలోకి ఎంతమంది వెళ్ళారు? ఇద్దరు మాత్రమే వెళ్ళారు. ఇద్దరు మాత్రమే వాగ్దాన దేశంలోకి వెళ్ళారు. ఈరోజు కోటాను కోట్ల మంది క్రైస్తవులు బయలుదేరారు పరలోకపు యాత్రకి, వాగ్దానం చేశారు బాప్తిసం తొట్టులో. అలాగే ఇజ్రాయేలీలు కూడా బయలుదేరారు వాగ్దాన దేశానికి, హోరేబులో నిబంధన చేశారు, నిబంధన మీరారు, అరణ్యంలో రాలిపోయారు. ఈరోజు మనం కూడా నిబంధనలు మీరితే ఖచ్చితంగా మన పరలోకపు యాత్ర ఇటు నుంచి అటు సాగదు, యువతలే రాలిపోతాం. మధ్యలో గాఢాంధకారం అనేటటువంటి ఒక నరక అగ్నిగుండం ఉంది, దాంట్లో మనం యాతన పొందుతాం. మరి క్రైస్తవ సహోదరులారా, మనందరూ ఎంతో జాగ్రత్తగా, ఎంతో వివేకంతో, ఎంతో నమ్మకంగా ప్రభువుకి మనం లోబడి ఉండాలి. నేనేం చెప్తున్నానంటే ఇరవై లక్షల మందిలో యెహోషువ, కాలేబు వెళ్ళారు. అలాగే మన కొత్త నిబంధన ప్రకారం ఏం చెప్పాడంటే ప్రభు, ఏర్పరిచిన వాళ్ళు అనేక మంది, కానీ దాంట్లో వచ్చిన వాళ్ళు కొద్ది మందే. అలాగే మరో లేఖనం దగ్గర ఇలా చెప్తున్నాడు, నాశనానికి నడిపే దారి విశాలం, అది చాలా పెద్దది, ఎంతో మంది వెళ్ళిపోతూ ఉంటారు. ప్రభువును ప్రేమించిన వాళ్ళందరూ, అందులైన మార్గదర్శకులు, అందులైన వాళ్ళందరూ ఆ గుంటలో పడిపోతారు, హఠాత్తుగా పడిపోతారు, క్షణమాత్రంలో పడిపోతారు. అదేవిధంగా యేసు ప్రభువుని నమ్ముకున్న కొద్ది మంది అయినా సరే, కొద్ది మంది శేషమైనా సరే ఇరుకు మార్గంలో ప్రవేశిస్తారు. ఇరుకు మార్గమున పోరాడని మరో లేఖనంలో రాసింది. ప్రియ క్రైస్తవ సహోదరులు, ఇరుకు మార్గమున పోవడానికి చాలా కష్టంగా ఉండొచ్చు, సౌ సౌకర్యాలు లేకపోవచ్చు, సుఖభోగాలు లేకపోవచ్చు, ఇంకోటి ఇంకోటి ఆనందం లేకపోవచ్చు. కానీ ఇరుకు మార్గాన్ని పురస్కరించుకొని దాటిన తర్వాత విశాలమైన మార్గం కంటే ఎంతో గొప్ప ఊహించలేనటువంటి అందమైన సుందర రాజ్యానికి వెళ్తాం. వాళ్ళకి భౌతికంగా డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళు మాత్రమే వాళ్ళు బతికుండటానికి వీలయ్యే వాగ్దాన దేశాన్ని యెహోవా ఇస్తానన్నాడు ఇజ్రాయేలీలకి. మనకి మనకి దానికంటే ఎన్నో కోటాను కోట్లు రెట్లు రెట్లు విలువైన పరలోకాన్ని ఇస్తానన్నాడు. అక్కడ మరణం లేదే, తొంభై ఏళ్ళు బతికి చచ్చిపోతావు అక్కడ పాలు తేనెలు అనుభవించి కాదు. ఇక్కడ సదాకాలం, ఇక్కడ జీవితానికి అంతం లేదు. అలాగే నరకంలో కూడా జీవితానికి అంతం లేదు. సహోదరులారా, ఆ నరకపు యాతన నుండి మనం తప్పించుకోవాలి. జీవం కలిగిన దేవుడి చేతిలో పట్టడం బహు భయంకరం, ఎంతో భయంకరం అంటే చాలా భయంకరం. మీరందరూ మారు మనసు పొంది దేవుడు ప్రేమలో నడుస్తారని, దేవుని ప్రేమిస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరు వెళ్ళారు, ఎంతమంది వెళ్తామో తెలియదు. కొంతమంది ఈ మధ్య పిచ్చి మాటలు మాట్లాడుకుంటున్నారు. ఆమె అక్కడికి వెళ్ళిపోయి ఉండిద్ది, ఆయన అక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు, దేవుడి రాజ్యంలో పాటలు పాడుకుంటా ఉంటారు. ఎవడు చూశాడు? నువ్వు చూసావా? ప్రార్థించమన్నారు. వాళ్ళ ఆత్మకు శాంతి కలిగి దేవుడి చిత్తం ప్రకారం జరగాలని నువ్వు ప్రార్థించాలి, దేవుడి చిత్తమే నెరవేరాలని నువ్వు ప్రార్థించాలి. కానీ ఈరోజు వెళ్ళిపోయారు, అక్కడ ఆడుతుంది, అక్కడ పాడుతుంది. ఏంటి పిచ్చి మాటలు? ఏంటి పిచ్చి మాటలు? డబ్బు కోసం వాళ్ళ గిల్లడం కాదా? లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు చర్చికి రాబడతానికి వాళ్ళకి అనుకూలమైన మాటలనే మీరు సంపాదించుకుంటానికి కదా మీరు చేసేది? సహోదరులారా, నేనేం చెప్తున్నానంటే, నేను చచ్చిపోయి నన్ను నేను పరలోకంలో చూసుకునేదాకా కూడా నేను చెప్పలేను నేను ఇల్లానా లేదని. కాబట్టి ప్రభు ప్రభు యొక్క ఆలోచనకు అప్పు చెప్పండి, ప్రభు యొక్క చిత్తానికి అప్పు చెప్పండి. నీ చిత్తమే నెరవేరును కాక, నీ చిత్తమే నెరవేరును కాక, నీ చిత్తమే నెరవేరును కాక అని ప్రభు మనకు ప్రార్థన నేర్పిస్తే తండ్రికి మనం విలువ ఇచ్చేటట్టు ప్రభు వాక్యం తయారు చేస్తాడు. ఈరోజు సోమరిపోతులుగా అయ్యి నా చిత్తం నెరవేర్చు, నా చిత్తం నెరవేర్చు, నా చిత్తం నెరవేర్చు. అవును, ఇజ్రాయేలీల చిత్తాన్ని దేవుడు నెరవేర్చారు, అయినా వాళ్ళు చెడిపోయారు. ఇద్దరు మాత్రమే వెళ్ళారు, యెహోషువ కాలేబు. ఇరవై లక్షల మంది అరణ్యంలో కాల్బలం కూలిపోయింది. ఈరోజు నా చిత్తం నెరవేర్చాలంటున్నారా, లేకపోతే దేవుడి చిత్తం నెరవేర్చాలని మీరు అనుకుంటున్నారా? ప్రియ క్రైస్తవ సహోదరులారా, దయచేసి చెప్తున్నాను, వాళ్ళు హోరేబులో నిబంధన చేశారు, మనం బాప్తిసం తొట్టులో నిబంధన చేశాం. నిబంధనను మీరొద్దు, ఆయన మీద ప్రేమను తొలగించుకోవద్దు. దయచేసి నేను మీకేం చెప్తున్నా అంటే జాగ్రత్త పడండి. ప్రభు వాత్సల్యం మిమ్మల్ని బ్రతిలాడుకుంటున్నాను. యేసుక్రీస్తు నామములో వందనాలు.
ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ బెల్ మీద టైప్ చేయండి. టైప్ చేయడం వలన అనేక మందికి చేరిద్ది ఈ వీడియో, ఆశీర్వాదకరంగా ఉండిద్ది. అలాగే లైక్ చేయండి ఈ వీడియోని.